This is the only reason I came back again and started working and under the supervision of mla.
మంచి ఎడ్యుకేటెడ్ అయ్యి ఉండి ఇక్కడ వర్క్ నేర్చుకొని అబ్రాడ్ వెళ్ళిపోయి మళ్ళీ ఇదే ప్రాంతానికి మళ్ళీ మీ ఓన్ డివిజన్ కావచ్చు, ఓన్ మహబూబ్ నగర్కి మళ్ళీ వచ్చి ఇక్కడనే స్టార్ట్ చేయడానికి.
గత 12 ఇయర్స్ నుంచి నేను దర్పణ్ వెల్ఫేర్ అసోసియేషన్ అని ఒక ఫౌండేషన్ నడిపించాను. BTech and MBA in project management. 21 years I have worked as project manager in multinational companies. Speech ఒక్కసారి మీరు అబ్జర్వ్ చేయండి, మిగతా లీడర్స్కి ఆయన స్పీచ్కి కంపేర్ చేస్తే he's a very versatile in giving speech.
నాకు పాలమూరు యూనివర్సిటీలో ఇంజనీరింగ్ కాలేజు, లా కాలేజు, అలాగే రాష్ట్రం మొత్తం ఎదురు చూస్తున్న, మాకు కావాలని కోరుకుంటున్న
ఉద్యమంలో పనిచేసిన వాళ్ళకి అప్పుడు లాఠీ దెబ్బలు తిన్నామండి అది.
తిన్నారా? లాఠీ దెబ్బలు తిన్నారా? సో ఓన్లీ mla Yennam Srinivas Reddy గారు కాంగ్రెస్ పార్టీలో ఉన్నందుకు then మీరు దీంట్లోకి రావాల్సి వచ్చింది.
ఎందుకన్నా నువ్వు ఇంత సోషల్ యాక్టివిటీస్ చేస్తావు, let it be a corporator, నువ్వు పవర్లో వస్తే మాకు సంతోషం, మేము సపోర్ట్ చేస్తాము. Used to do curing in the morning at 5-6 o'clock after the Fajr prayer. He used to go to the rooms and he used to do the curing.
నమస్తే. ప్రస్తుతం మనం మహబూబ్నగర్ మున్సిపల్ కార్పొరేషన్లోని స్థానికంగా డివిజన్ 46లో అయితే ఉన్నాం. సో మనతో మాట్లాడడానికి very young dynamic leader, so very well educated, so Mohammed Riyajuddin గారు అయితే మనతో ఉన్నారు. సో వారి మాటల్లోనే స్థానికంగా డివిజన్ 46లో కార్పొరేటర్ బరిలో ఉండడానికి వారైతే ఇంట్రెస్ట్ చూపిస్తున్నట్టు మనకు కనిపిస్తూ ఉంది. స్థానికంగా మెజార్టీగా సో వార్డులో కూడా మనం సర్వే చేస్తే సో మహమ్మద్ రియాజుద్దీన్ పేరు అయితే వినబడతా ఉంది. సో వారి మాటల్లోనే స్థానికంగా ఒక మంచి వెల్ ఎడ్యుకేటెడ్ అయ్యి ఉండి పొలిటికల్గా పాలిటిక్స్ రావాలనే ఆలోచన ఎక్కడ వచ్చా ఉంది, వచ్చిన తర్వాత రేపు కార్పొరేటర్ నిలబడ్డ తర్వాత డివిజన్ కోసం ఏమేం చేద్దాం అనుకుంటున్నారు, వారు మెల్లగా స్లోగా ప్రచారం కూడా డోర్ టు డోర్ ప్రచారం స్టార్ట్ చేసినట్టు మనకు కనిపిస్తూ ఉంది. ప్రచారంలో ప్రజల నుంచి మెయిన్గా ఏ ఏ ప్రాబ్లమ్స్ వారు అబ్జర్వ్ చేస్తూ ఉన్నారు, ప్రజలు వాళ్ళ దృష్టికి ఏ ఏ సమస్యలు తీసుకొస్తూ ఉన్నారు, ఇలా పలు అంశాలపై వారితో మనం మాట్లాడే ప్రయత్నం అయితే చేద్దాం. సో నమస్తే అన్న,
నమస్తే శ్రీకాంత్ గారు,
బాగున్నారా? సో మొదటగా so welcome to Nippukanika.
ఫైన్,
So ప్రస్తుతం మేజర్గా వార్డులో మీరు కార్పొరేటర్ రేస్లో ఉన్నట్టు మనకు కనిపిస్తూ ఉందన్న.
thank you.
సో ఏంటి మీరు కార్పొరేటర్గా ఉండడానికి, ప్రస్తుతం బరిలో ఉండడానికి కారణం ఏంటని కారణాలు మనం మాట్లాడుకునే ముందు మీ యొక్క ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్ ఏంది, మీ ఫ్యామిలీ బ్యాక్గ్రౌండ్ ఏంటన్నా?
మీ ఛానల్ తరఫున అందరికీ నమస్కారం. నా పేరు Mahamad riyajuddin అండి. నేను Shasabgutta ward 19 old and division 46లో ఉంటాను. నా క్వాలిఫికేషన్ వచ్చేసి I'm BTech and MBA in project management. 21 years I have worked as project manager in multinational companies like Aditya Constructions, NCC Urban, Madhucon Group of Companies. ఇండియాలో, అబ్రాడ్లో కూడా మంచి మంచి కంపెనీస్లో పనిచేశాను. గత 6 ఇయర్స్ నుంచి I have started my own construction company as well as I'm doing my ventures also.
వెళ్ళారు అబ్రాడ్ కూడా వెళ్ళారా మీరు?
అబ్రాడ్ కూడా వెళ్ళాను. అబ్రాడ్లో సౌదీలో, బహ్రెయిన్లో ఉన్నా.
అక్కడ కూడా వర్క్ చేశారు.
వచ్చిన తర్వాత కూడా యాక్టివ్గా పాలిటిక్స్లో కూడా ఉన్నా. తర్వాత నేను started my own construction company by the name of Skylar Builders and Realtors అండి.
ఇది అట్ ప్రెసెంట్ is వర్కింగా, రన్నింగ్లో ఉంది.
నడుస్తుందండి. అవునండి, రన్నింగ్లో ఉందండి.
అటు బిజినెస్ వర్సెస్ పాలిటిక్స్ కూడా at the same time maintain చేస్తున్నారు అన్నమాట.
politics.
అంటే మీరు ఇక్కడ మంచి ఎడ్యుకేటెడ్ అయ్యి ఉండి ఇక్కడ వర్క్ నేర్చుకొని అబ్రాడ్ వెళ్ళిపోయి మళ్ళీ ఇదే ప్రాంతానికి మళ్ళీ మీ ఓన్ డివిజన్ కావచ్చు, ఓన్ మహబూబ్ నగర్కి మళ్ళీ వచ్చి ఇక్కడనే స్టార్ట్ చేయడానికి రీజన్ ఏంటి?
రీజన్ సింపుల్గా అండి. స్టార్టింగ్ నుంచి అంటే ఇన్ my students career స్కూల్లో కూడా నేను స్టూడెంట్ ఆర్గనైజేషన్ ప్రెసిడెంట్ని.
అప్పటి నుంచి మీకు లీడర్షిప్ క్వాలిటీస్ అనేటివి ఇంప్రూవ్ అయినాయి బాగా.
అంటే ఉన్నాయి ఉన్నాయండి. So some organization came from Hyderabad to our school and they have selected me, elected me as the president of the students organization. తర్వాత వచ్చేసి నేను ఇంజనీరింగ్ తర్వాత తెలంగాణ ఉద్యమంలో జాయిన్ అయ్యానండి.
ఆ మూమెంట్ అనేది.
తెలంగాణ మూమెంట్లో 2006 నుంచి 14 వరకు తెలంగాణ ఉద్యమంలో ఉన్నాను. నేను అప్పుడు యెన్నం శ్రీనివాస్ రెడ్డి గారు, mla గారు, మన డిస్ట్రిక్ట్ ప్రెసిడెంట్ ఉన్నారు ఉద్యమంలో. He is very active, he is very dynamic leader. ఆయన చూసి నేను చాలా నేర్చుకున్నానండి యాక్చువల్లీ. అంటే ఇన్ టర్మ్స్ ఆఫ్ పబ్లిక్ సేవ అనుకోండి, in terms of interactions with the public అనుకోండి, జనాల్లో ఉండడం అనుకోండి. ప్లస్ ఆయన స్పీచ్ ఒక్కసారి మీరు అబ్జర్వ్ చేయండి, మిగతా లీడర్స్కి ఆయన స్పీచ్కి కంపేర్ చేస్తే he is a very versatile in giving speech. అంటే ఎడ్యుకేటెడ్ పర్సన్కి అండ్ అన్ఎడ్యుకేటెడ్ పర్సన్కి తేడా ఇదే అండి. When you speak your words, ఒక సామెత ఉంది మనకి, your words will louder than
Action is louder.
Actions are louder than speak అన్నమాట.
అవును.
సో ఆయన చాలా పొలిటికల్లీ వెరీ సౌండ్ పర్సన్. ఆయన కూడా ఉద్యమం కొరకు జాబ్ వదిలేసి ఉద్యమంలో వచ్చారు.
సో మీరు ఆ టైంలో మూమెంట్ టైంలో ఎస్పెషల్లీ సో మంచి హై లెవెల్లో ఉన్నది మూమెంట్ 2008, 9, 10 అనేది టైంలో మెయిన్గా సో మీరంతా కలిసి పనిచేశారు ఇప్పుడున్న ప్రస్తుత mla గారు మీరు.
అవును. అవునవును. అవునండి. అవునండి.
సో ఒక మంచి ఒక థింగ్ కావచ్చు, ఒక మూమెంట్ చెప్పగలుగుతారా మీ ఇద్దరి మధ్యలో ఏదన్నా జరిగిన మూమెంట్?
ఒక మూమెంట్ అంటే మేము గాంధీ భవన్ ఇన్సిడెంట్ గుర్తుంది నాకు. తర్వాత రైల్ రోకో ఆందోళన చేశాము, అది గుర్తుంది. సార్ కూడా ఉన్నారప్పుడు. అంటే చాలా వాటికి చేశామండి. స్టేషన్స్‌లో ఫుల్ ఫుల్ డే కూర్చోబెట్టారు మమ్మల్ని. మా పైన కేసెస్ పెట్టారు గానీ, లక్కీలీ ఎఫ్ఐఆర్ వగైరా అట్లా కాలేదు. కానీ ఉద్యమంలో పనిచేసిన వాళ్ళకి అప్పుడు లాఠీ దెబ్బలు తిన్నామండి.
తిన్నారా? లాఠీ దెబ్బలు తిన్నారా?
అది చాలా తిన్నాం అది.
కేసెస్ వరకు వెళ్ళాయా?
కేసెస్ వరకు వెళ్ళలేదు. సార్ సపోర్ట్ వల్ల కొంచెం మాకు అది అయింది. అప్పుడు నేను మైనారిటీ డివిజన్‌లో యాస్ ఎ వైస్ ప్రెసిడెంట్‌గా పనిచేశానండి. సార్ అప్పుడు డిస్ట్రిక్ట్ ప్రెసిడెంట్ ఉండే. సో సార్ దగ్గర చాలా నేర్చుకున్నానండి actually. He left his job, పనిచేశారు ఉద్యమం కొరకు, తెలంగాణ సాధించుకున్నారు. అది చాలా అదృష్టం అనుకోండి. మన ఏమంటారు, మన
లక్కీ అనమాట.
లక్కీ లక్కీ అనుకోండి. అలాంటి లీడర్‌తో పాటు మనము.
అంటే ఇప్పుడు ఒక కోఇన్సిడెన్స్ ఏమో, అప్పట్లో మీరు సేమ్ ఒకే పార్టీలో కలిసి పనిచేశారు, ఒక మూమెంట్లో కలిసి పనిచేశారు.
అవునండి. అవును.
మళ్ళీ ఆ సిచ్యువేషన్ అనేది మీరు యాక్టివ్గా ఎప్పుడైతే పాలిటిక్స్లోకి వచ్చారో then మళ్ళీ ఇప్పుడు ఇద్దరు కలిసి మళ్ళీ ఆయన కిందనే వర్క్ చేస్తూ ఉన్నారు. సో ఎట్లా అనిపిస్తూ ఉంది ఇది సిచ్యువేషన్?
అవునా! సిట్యుయేషన్ అంటే ఏంటండి, నాకు ఎప్పుడు తెలిసిందో సార్‌కి మళ్ళీ టికెట్ వచ్చిందని Congress party నుంచి ఇమ్మీడియేట్‌గా నేను సార్‌కి కాల్ చేశాను.
Congress party support
కాల్ చేసి కాంగ్రాచ్యులేట్ చేశాను. సార్‌కి నా ఆఫీస్‌కి కూడా, న్యూ టౌన్‌లో నా ఆఫీస్ ఉంటది కన్‌స్ట్రక్షన్‌ది. సార్‌కి ఇన్వైట్ చేస్తే సార్ టైమ్ ఇచ్చారు. And I have also gathered around 200-300 people. నా ఫ్రెండ్స్ అనుకోండి, సర్కిల్ మొత్తం అందరొచ్చారు.
circle అంతా.
సార్ వచ్చారు, టైమ్ ఇచ్చారు. ఔట్‌రైట్‌గా మేము mla ఎలక్షన్‌లో సార్‌కి పనిచేసామండి.
సో అంటే మీరు బీఆర్ఎస్లో వర్క్ చేశారు. బీఆర్ఎస్లో అంటే సో మూమెంట్, ఆ మూమెంట్ నుంచి మెయిన్ ఉద్యమకారులంతా ఎక్కువగా బీఆర్ఎస్లో కావచ్చు, టీఆర్ఎస్లోకి వెళ్తూ ఉంటారు.
అవునండి. అవునండి.
కానీ మీరు టర్న్ చేసి మళ్ళీ కాంగ్రెస్లోకి యాక్టివ్గా ఉండడానికి రీజన్ ఏంది?
రీజన్ ఒక్కటే అండి, సింపుల్. NM Srinivas Reddy sir. ఆయన లీడర్‌షిప్ కింద పనిచేయాలని నాకు వెనెవర్ నేను ఆయనతో పాటు అటాచ్ అయ్యాను 2006-7లో, అప్పటి నుంచి ఆయన డైనమిసిటీ నాకు చాలా నచ్చిందండి. ఆయన is a very simple person. Mostly focuses on education, infrastructure, అన్ ఎడ్యుకేటెడ్ పర్సన్కి మీకు ఏం కావాలండి? ఎడ్యుకేషన్ కావాలి, ఇన్ఫ్రాస్ట్రక్చర్, మంచి ఇన్ఫ్రాస్ట్రక్చర్ కావాలి. మిగతావన్నీ ఆయన పెద్దగా ఫోకస్ చేయరు. ఆయన mla గెలిచిన మరుసటి రోజే చెప్పారు, నాకు శాలువాలు బుకేలు వద్దండి, books and pencils and stationery ఇవ్వండి అని.
Notebook.
See, this is the difference between a leader and a public leader. So ఆయన సింప్లిసిటీ నాకు చాలా నచ్చింది. అందువల్ల this is the only reason I came back again and started working and under supervision of mla Srinivas Reddy garu.
So only mla Yennam Srinivas Reddy garu Congress పార్టీలో ఉన్నందుకు then మీరు దీంట్లోకి రావాల్సి వచ్చింది. Only.
Another reason is Congress party is a secular party అండి. From the childhood we have seen ఈ రయట్స్ కానీ, ఈ కుల మతాల గురించి కానీ అట్లా కాంగ్రెస్ పార్టీ ఎప్పుడూ ప్రమోట్ చేయదు. Congress party ideology secular ideology. ఇప్పుడు రాహుల్ గాంధీ గారి ఆధ్వర్యంలో, లీడర్షిప్లో ఇంకా డెవలప్ అవుతుందండి. రాహుల్ గాంధీ ఎంత సింపుల్గా ఉంటారో, ఎంత he more focuses on education కానీ, డెవలప్మెంట్ గురించి కానీ.
అంటే కాంగ్రెస్ పార్టీ ఐడియాలజీ నచ్చి మీరు then so శ్రీనివాస్ రెడ్డి గారితో ఉన్న బాండింగ్ కావచ్చు, then party ideology రెండు మిమ్మల్ని అట్రాక్ట్ చేసినాయి.
అవునండి, both అండి. అట్రాక్ట్ చేసేదండి. It's joint venture అనుకోండి, కలిసి వచ్చింది మాకు.
సో బిఫోర్ mla కాకముందే, యెన్నం శ్రీనివాస్ రెడ్డి గారు mla కాకముందే then you started to support his.
అవునండి,
అయిన తర్వాత సపోర్ట్ అంటే అనుకున్నారా mla అవుతారని ఎక్స్పెక్ట్ చేశారా?
100% అండి. ఎక్స్పెక్ట్ కాదు, మాకు నమ్మకం ఉంది.
ఎట్లా, ఏ నమ్మకం, ఏ కాన్ఫిడెన్స్?
అంటే ఆపోజిట్ క్యాండిడేట్ టఫ్ ఉన్నారు కానీ ఈయన నీతి నిజాయితీలు, ఈయన ఉండే ప్రధానం, ఆ సింప్లిసిటీ 100% పబ్లిక్లో ఆయనకు ఒక పేరు ఉందండి. ఇంతకు ముందు నుంచి పేరుంది. అదే పేరుని మేము జస్ట్ బ్రషప్ చేసామండి, కొంచెం పని చేసామండి.
సో ఫైనల్గా whatever it may be, so you came here, so Congress party. So ఇక్కడ వచ్చిన తర్వాత స్థానికంగా ఇప్పుడు అట్ ప్రెసెంట్ మున్సిపల్ ఎలక్షన్స్ అయితే అతి సమీపంలో ఉన్నాయి.
అవును,
సో అన్ని సెట్ అయితే నెక్స్ట్ మంత్ అయితే ఉండబోతా ఉన్నాయి.
ఉండవు.
సో రిజర్వేషన్స్ అన్ని అనుకూలంగా వస్తే మీరైతే already started to working corporator కోసం.
అవునండి.
సో ఎందుకు కార్పొరేటర్ అవుదామని ఈ డివిజన్లో ఎందుకు మీ ప్రయత్నం, సో ఎందుకు చేస్తూ ఉన్నారు?
ఫ్రమ్ పర్సనల్ పర్స్పెక్టివ్ అనుకోండి, గత 12 ఇయర్స్ నుంచి నేను దర్పణ్ వెల్ఫేర్ అసోసియేషన్ అని ఒక ఫౌండేషన్ నడిపిస్తానండి.
ఓన్ your
own అండి, ఓన్ మనీ, ఓన్ అంటే Activities.
activities total.
నాకు ఒక సర్కిల్ ఉంది. నా సర్కిల్, నా ఫ్రెండ్సే అసోసియేషన్లో ఉన్నారు, లైక్ మైండెడ్ పీపుల్. మేము ప్రతి Sunday, even though I was working in Aditya Construction that time only, every Sunday, every Sunday, I'm telling you, మేము అర్లీ మార్నింగ్ మేము సెల్ఫ్గా కుక్ చేసేవాళ్ళం. కుక్ చేసి ఒక 100, 200, 300 మెంబర్స్కి కుకింగ్ చేసి ఫుడ్ డిస్ట్రిబ్యూషన్ చేసేవాళ్ళం.
అంటే road side orphans like that.
హాస్పిటల్స్కి వెళ్ళేవాళ్ళం. బసవతారకం క్యాన్సర్ హాస్పిటల్ కానీ, ఈ మన గవర్నమెంట్ హాస్పిటల్ కానీ, నీలోఫర్ హాస్పిటల్ కానీ, చాలా హాస్పిటల్స్ దగ్గర మేము శిబిరం అట్లా పెట్టి నీడీ పీపుల్కి ఫుడ్ డిస్ట్రిబ్యూషన్ చేసామండి. తర్వాత చలికాలంలో బ్లాంకెట్స్ పంచామండి. తర్వాత నేను ఇక్కడ మన ఫ్రెండ్ ఉన్నారు, ఆయనతో పాటు ఇంకో ఫౌండేషన్ కూడా స్టార్ట్ చేశాను, వీకేఆర్ ఫౌండేషన్ అని. దాని ద్వారా కూడా మేము బ్లాంకెట్స్ పంచాము, ఫుడ్ డిస్ట్రిబ్యూషన్ చేసాము, సోషల్ యాక్టివిటీస్ చేసాము, సోషల్ అవేర్నెస్ చేసాము, అంబేద్కర్ గారి ఐడియాలజీని ప్రమోట్ చేసామండి.
Still continue.
Still, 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 whenever I get time,
Aspect.
నేను పబ్లిక్లో వెళ్ళిపోతానండి. పబ్లిక్లో వెళ్ళిపోయి పబ్లిక్లో ఉంటాను, పబ్లిక్ సమస్యల్ని మాట్లాడతా, డిస్కస్ చేస్తాను, వాళ్ళకి ఏం ఇబ్బందులు ఉన్నాయి, ఏం ఇప్పుడు కూడా డివిజన్లో కూడా అండి, this is not my decision actually to compete as a corporator. నాకు గత 2 ఇయర్స్ నుంచి మన వార్డ్ మెంబర్స్, వార్డ్ సభ్యులు వచ్చి నాకు వాళ్ళే నాకు ఎంకరేజ్ చేశారండి. మీరు ఇంత సోషల్ యాక్టివిటీస్ చేస్తారు, పబ్లిక్లో ఉంటారు, మన కబ్రస్థాన్లో చెట్ల problem, drainage problem, drainage water వెళ్తుండే, ఇక్కడ డాగ్స్ ప్రాబ్లమ్ చాలా ఉన్నాయి, మస్కిటో ప్రాబ్లమ్స్ చాలా ఉన్నాయి, డ్రైనేజ్ ప్రాబ్లమ్స్ చాలా ఉన్నాయి, మన తాండాలో సీసీ రోడ్స్ కానీ, మన ఇందిరమ్మ ఇల్లది కానీ, ఏదైనా ఎవరైనా యాక్సిడెంట్ అయ్యి ఏదైనా అయితే కూడా నేను హాస్పిటల్కి వెళ్ళేవాడిని.
Problem.
ఈ see, people will see your activities. మీరు ఎలా ఉన్నారు, మీతో ప్రజలతో ఎలా ఉన్నారు, ఎలా మాట్లాడతారు, పబ్లిక్కి సహాయం ఎట్లా చేస్తారు, పబ్లిక్ కాల్ చేసినప్పుడు లిఫ్ట్ చేస్తారా చేయరా, పబ్లిక్కి అవసరం ఉన్నప్పుడు మీరు ప్రజెంట్ ఉంటారా ఉండరా, ఇదంతా చూసి నాకు పబ్లికే ఇక్కడ వార్డుల సభ్యులు, నాకు ఫ్రెండ్స్ కానీ పెద్దోళ్ళు కానీ, పెద్దోళ్ళ ఆశీర్వాదం నాకు ఉందండి. వాళ్ళే నాకు చాలా ఎంకరేజ్ చేశారు. ఎందుకన్నా నువ్వు ఇంత సోషల్ యాక్టివిటీస్ చేస్తావు, Let it be a corporator. నువ్వు పవర్లో వస్తే మాకు సంతోషం, మేము సపోర్ట్ చేస్తాము. సపోర్ట్ చేసి నువ్వు కార్పొరేటర్ అయితే నువ్వు ఇంకా ఫండ్స్ తెస్తావు, that capability you have అని వాళ్ళే నాకు ఎంకరేజ్ చేస్తే నేను ఒక మనసు చేసుకున్నానండి.
yeah! సో మీరు ఆల్రెడీ సోషల్ యాక్టివిటీస్ అనేటివి చేస్తూ ఉన్నారు.
చాలా సంవత్సరాలు జరిగింది.
సో చేస్తూ ఉన్నారు చాలా ఇయర్స్ నుంచి, స్టిల్ కంటిన్యూషన్.
అవును. అవునండి.
బట్ ఎందుకు పొలిటికల్గా మళ్ళీ ఎందుకు ఎంటర్ అవుతాం? అవే యాక్టివిటీస్ కంటిన్యూ చేయొచ్చు కదా, మళ్ళీ పొలిటికల్గా ఎందుకు వస్తూ ఉన్నారు?
అదే చెప్పాను కదండి. ఇప్పుడు వాళ్ళు ఏమంటున్నారంటే, నువ్వు ఇన్ని యాక్టివిటీస్ చేస్తున్నావు కాబట్టి నీకు ఒక పొజిషన్ వస్తే అదే యాక్టివిటీస్ని you can do it double, extend చేయగలరు.
extend చేయగలుగుతారు.
మీరు కార్పొరేటర్ ఉంటుంటే డైరెక్ట్ మున్సిపాలిటీ నుంచి ఏదైనా వర్క్స్ ఉంటే, మున్సిపాలిటీ నుంచి ఏదైనా ప్రాబ్లమ్స్ ఉంటే, Aadhaar card problem, PAN card problem, మన మున్సిపాలిటీలో ఏమైనా ట్యాక్సేషన్ ప్రాబ్లమ్స్ ఉన్నాయి, ఏమైనా XYZ ఏమైనా ఉన్నా సరే, నువ్వు ఒక రిప్రజెంటేటివ్గా వార్డు నుంచి మాకు ఒక రిప్రజెంటేటివ్ కావాలి అని ప్రజలే చెప్తే నేను ఒక మనసు చేసుకున్నానండి. అట్లా.
సో డివిజన్ 46లో మేజర్గా మీరు ఏమేమి ప్రాబ్లమ్స్ అబ్జర్వ్ చేశారు?
మోస్ట్లీ నేను అబ్జర్వ్ చేసిన ప్రాబ్లమ్స్లో మనకి రోడ్స్వి చాలా ప్రాబ్లమ్స్ ఉన్నాయండి. ప్లస్ కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చిన తర్వాత అది కూడా ఆల్మోస్ట్ సబ్సైడ్ అయింది. ఇంకా మేము దాని గురించి డెవలప్ చేస్తున్నాము. డ్రైనేజ్ ఇష్యూస్ ఉన్నాయి, మస్కిటోస్ ఇష్యూస్ ఉన్నాయి, మన డాగ్ మెనెస్ కూడా చాలా ఉంది. డెవలప్మెంట్స్ కావాలండి. అంటే మనం కొంచెం మన తాండా, శాసగుట్ట తాండా ఉంది, మన పోస్ట్మార్టం లైన్ బెల్ట్ ఉంది, అటు సైడ్ మనకు రోడ్స్ ఇంకా మంచి కావాలి, ఇంకా ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఇంకా డెవలప్ కావాలి, పిల్లలకి ఆడుకోవడానికి ఒక పార్క్ కావాలి, ప్లే గ్రౌండ్ కావాలి.
ప్లే గ్రౌండ్.
ఉన్న ఒక మన కాలనీలో ఒక పార్క్ ఉండే, అది స్కూల్కి వెళ్ళిపోయింది. ఇప్పుడు చిన్నపిల్లలకి ఆడుకోవడానికి, వెళ్ళడానికి, లేడీస్కి వాకింగ్కి కానీ ఇట్లా ఏం మనకి సౌకర్యాలు లేవు ఇప్పుడు. దీనికి నేను సార్తో కూడా అది ఒకసారి డిస్కస్ చేశానండి.
ఏమన్నారు?
సార్ కూడా పాజిటివ్గా అష్యూరెన్స్ ఇచ్చారు. మనం కాంగ్రెస్ గవర్నమెంట్ నుంచి, కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చినప్పటి నుంచి 1200 crores sanction అయినండి. Just for minorities 45 crores sanctions అయినాయి. సీసీ ప్రతి సీఎం రేవంత్ రెడ్డి గారు ఏమన్నారు, నా ఆయాంలో ప్రతి గల్లీలో ఒక రోడ్ ఉండాలి, నా ఒక కోరిక ఉంది, నేను దాని గురించి దానిపైన వర్క్ చేస్తానని చెప్పారు. అది నాకు చాలా నచ్చింది. mla sir కూడా మాకు చాలా హెల్ప్ఫుల్గా ఉంటారు. ఆయన ఏదైనా ప్రాబ్లం కానీ, సీఎం రిలీఫ్ ఫండ్ కానీ ఏదైనా మీరు తీసుకెళ్తే పాజిటివ్గా రెస్పాండ్ అవుతారు, టైం ఇస్తారు, మీతో మాట్లాడతారు. ఆయన మీరు కూర్చోబెట్టి మాట్లాడతారు, ఏం ప్రాబ్లం ఉంది సార్, మా కాలేజ్ మా పాప కాలేజ్లో ఉంది అంటే కొంచెం ఫైనాన్షియల్ అంటే అది కూడా చేస్తారు.
N number of problems NM sir solve చేస్తారండి.
సో ఇప్పుడు డివిజన్లో కాంగ్రెస్ పార్టీ ఇప్పుడు రాష్ట్ర వ్యాప్తంగా కావచ్చు, మన కాన్స్టిట్యున్సీలో 2 ఇయర్స్ కంప్లీట్గా వస్తూ ఉంది.
అవునా?
ఈ 2 ఇయర్స్లో టిల్ టుడే వరకు ఎటువంటి డెవలప్మెంట్ ఇష్యూస్ కాంగ్రెస్ పార్టీ వచ్చిన తర్వాత కంప్లీట్ చేశారు వార్డులో?
ఇప్పుడు మనం ఇందాక mla sir ward 46కి వచ్చి తాండాలో సీసీ రోడ్ శాంక్షన్ చేసి వెళ్ళారండి. ఇంతకు ముందు కూడా ఒక 8 months 10 months back కూడా సీసీ రోడ్స్ శాంక్షన్ కూడా చేశారు. బడ్జెట్ అలాట్మెంట్ అయిపోయింది. ఫటాఫటా సీసీ రోడ్స్ కూడా వేసేసారు. ఇప్పుడు ఇంతకుముందు చూసే ఉంటారు, మన తాండా నుంచి టీచర్స్ కాలనీ వెళ్ళే రూట్లో సీసీ రోడ్ చాలా దారుణంగా అయిపోయింది.
కంప్లీట్ అయింది.
తాండా నుంచి గవర్నమెంట్ హాస్పిటల్ రోడ్ అది కూడా సేమ్ పరిస్థితి. తాండా లోపల రోడ్స్ లేవు ఇప్పటి వరకు. ఈ 2 ఇయర్స్లో చాలా డెవలప్మెంట్ నడిచినాయి. మీరు ఎప్పుడు సీసీ రోడ్ వేస్తారో దాని ముందర డ్రైనేజ్ ఇష్యూస్ కూడా రెక్టిఫై అవుతున్నాయి. ఇప్పుడు మస్కిటో ప్రాబ్లం కూడా చాలా వాటికి రెక్టిఫై అవుతుంది. రెగ్యులర్ ఫాగింగ్ అవుతున్నాయి. శానిటేషన్ గురించి మీరు చూడండి ఎంత బాగా చేశారు శానిటేషన్. మా mla గారు తక్తీల్ పెట్టే బదులు నాకు పని కావాలంటారండి. మీరు చూసే ఉంటారు, ఇక్కడ శంకుస్థాపనలో ఎంత పెద్దగా హైప్ కూడా చేయరు.
అదే అదే.
చాలా సింపుల్గా ఉంటారు. కార్వాన్ కార్వాన్ బండ్లు బండ్లు ఆయన వెనకాల ఉండవు. చాలా సింపుల్గా ఉంటారు. వస్తారు, శాంక్షన్స్ చేపిస్తున్నారు. He has the capacity, capability to bring funds to Mahabubnagar అండి.
సో ఇప్పుడు ఈ వార్డులో తీసుకుంటే బీఆర్ఎస్ పార్టీ నుంచి, అదేవిధంగా బీజేపీ పార్టీ నుంచి, కాంగ్రెస్ పార్టీ నుంచి, ఇట్లా చాలా పార్టీల నుంచి సో ఆశావాహులు అయితే ఉన్నట్టు కనిపిస్తూ ఉంది. సో వీరందరినీ కాదని రేపు ఓటింగ్లో మీకు ఓటేయాలంటే ఒక ఓటర్ ఏం చూసి వేయాలి, ఎందుకు ఓటేయాలి?
First of all, now the politics has change అండి. అర్లియర్ ఎట్లా ఉండదంటే గల్లీవాడు అరే చలో చేస్తాడు కదా అని చేస్తారు. Now the mentality and the mindset of the people have changed అండి. అంటే పబ్లిక్ ఏం చూస్తుందంటే he should be a qualified person. ప్రాబ్లమ్స్ని identify చేసి ప్రాబ్లమ్స్ని రెక్టిఫై చేసే కెపాసిటీ, కెపబిలిటీ ఉందా ఆ పర్సన్లో లేదా, పబ్లిక్లో ఉంటాడా లేడా, పబ్లిక్లో ఇంటరాక్షన్ ఎట్లా ఉంది, ప్రాబ్లమ్ సాల్వింగ్ స్కిల్స్ ఎట్లా ఉన్నాయి, ఇవన్నీ ఇంతకుముందు IT కంపెనీస్లో, ఎంఎన్సీ కంపెనీస్లో చూసేవాళ్ళు. కానీ ఇప్పుడు ఓటర్స్ చూస్తున్నారండి. ఇప్పుడు ఎట్లా అంటే ఇవన్నీ క్వాలిటీస్ చూసి జనాలే మీకు డిసైడ్ చేసి చెప్తున్నారు. So we want a leader like him అని.
సో what ever మీ ఏదైతే ఒక మంచి క్లారిటీ తోటి పొలిటికల్గా వచ్చినట్టున్నారు.
అవునండి. అవును.
సో మీరు ఏదైతే ఎక్స్పెక్ట్ చేసి వచ్చారో, వచ్చిన తర్వాత ఇక్కడ మీరు అనుకున్నట్టే ఉందా లేక ఏమైనా అట్లా ఇట్లా కనిపిస్తా ఉందా పాలిటిక్స్?
అట్లా ఏం లేవండి. పొలిటికల్‌గా రావడం అనేది నా ఒక సొంత డిసిజన్. పబ్లిక్ సోషల్
ఉన్నారా మీ ఫ్యామిలీలో ఎవరైనా ఇంతవరకు పొలిటికల్గా ఉన్నారా? You are the first person.
పెద్దగా లేరు. I am the first person.
ఎట్లా మీకు ఎట్లా వచ్చినాయి ఆ థాట్స్?
స్టార్టింగ్ నుంచి ఒక అంటే లీడర్‌షిప్ క్వాలిటీస్ బై బర్త్ ఉన్నాయండి అనుకోండి అట్లా. సో చెప్పాను కదా! స్కూల్ నుంచి స్కూల్ ఆర్గనైజేషన్ ప్రెసిడెంట్ ఉండే అని అట్లా ఆల్వేస్ ఫ్యామిలీ సపోర్ట్ 100% ఉందండి.
ఎట్లా సపోర్ట్, ఫ్యామిలీ సపోర్ట్ ఎట్లా ఉంటుంది?
ఫ్యామిలీ సపోర్ట్ 100% ఉంది. నా బ్రదర్స్ కానీ, మదర్ కానీ, even my father was a mandal development officer అండి.
ఇవి ఎందుకు పాలిటిక్స్?
Is a gazetted officer and he served 19 years for this masjid, Masjid Shahsab Gutta. He's the president, he's the మోతెమద్ అంటారు ఉర్దూలా.
అదే
బీయింగ్ ఎ గెస్టెడ్ ఆఫీసర్ ఆయన ఒక్క మినిట్ కొరకు ఆయన అనుకోలేదండి. అక్కడ మస్జిద్లో ఫండ్స్ తెచ్చుకున్నారు, రూమ్స్ కట్టారు. Even though I have seen him, నేను చూశానండి, కళ్ళారితో చూశాను. He used to do curing in the morning at 5-6 o'clock after the Fajr prayer. He used to go to the rooms and he used to do the curing. So అలాంటి భావాలు పబ్లిక్కి సర్వ్ చేయాలని నాకు కూడా చిన్నప్పటి నుంచి ఒక కోరిక ఉండండి. అందుకే నేను డిస్పైట్ పాలిటికల్ ఇన్వాల్వ్మెంట్స్ నేను స్వచ్ఛగా నేను పబ్లిక్లో పనిచేశానండి.
అంటే being a gazetted officer is also doing that labour work curing like that.
Even though it's so down to earth person. My father was a very down to earth person.
అంటే మేబీ అక్కడ నుంచి క్వాలిటీస్ మీరు బిల్డ్ అయినాయేమో.
అవును. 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 అవునండి. అవును. డెఫినెట్లీ.
సో టోటల్గా ఫ్యామిలీ సపోర్ట్ అయితే ఫుల్ ఉంది పొలిటికల్.
ఫుల్ ఫుల్ అండి.
ఎందుకు లేదు అంత అన్నట్టు ఏం లేదు.
ఒక్కసారి కూడా అనలేదండి.
You have to go on, we will push up.
<chuckles> Yeah! Go on. అవునండి. మా mother she is a very beautiful lady. Very supportive lady. మా మదర్ కూడా చాలా సపోర్ట్ చేస్తారండి. "ఆ! నువ్వు చేస్తున్నావు కదా! పబ్లిక్‌లో ఉండు. పబ్లిక్‌కి సేవ చేయి" అంటది ఆమె.
అదే
పబ్లిక్‌కి సేవ చేయి, మంచి చెడులు పో. హాస్పిటల్స్ అప్పుడప్పుడు నేను 2:00కి, 3:00 నైట్‌కి వస్తానండి.
అదే.
హాస్పిటల్‌లో అంతా చూసుకొని, అంతా సెట్ చేసి, డాక్టర్స్‌తో మాట్లాడి అంతా చూసుకొని ఎప్పుడొచ్చావంటే 3:00కి వచ్చానంటే, "ఆ! ఓకేలే హాస్పిటల్‌లో ఉన్నావా? ఓకే." అంత సపోర్టివ్ ఫ్యామిలీ సపోర్టివ్‌గా ఉన్నారండి నాకు.
ఎట్లా పిల్లలు ఏం ఏం చదువుతా ఉన్నారు? ఏంది?
నాకు ముగ్గురు పిల్లలండి. పెద్ద అబ్బాయి వచ్చేసి 7th standard Shri చైతన్యలో ఉన్నాడు. చిన్న అబ్బాయి 4th.
ఎంత ఏజ్ కనిపిస్తలేదు మీకు.
<laughs> అవి అంటే కొంచెం ఫిట్‌నెస్‌కి కూడా నేను ప్రాధాన్యత ప్రయారిటీ ఇస్తానండి.
ప్రయారిటీ ఎక్కువ ఇస్తారు.
అప్పుడప్పుడు టైం దొరికినప్పుడు, ఎప్పుడైనా టైం దొరికితే జస్ట్ వర్కౌట్ చేసుకుంటా, వాకింగ్ చేసుకుంటా, కొంచెం ఫిట్‌నెస్‌లో కూడా ఉన్నానండి.
ఎట్లా మేడం సపోర్ట్, పొలిటికల్ లీడర్ అన్నప్పుడు ఒక టైం అనేది ఒక టైం షెడ్యూల్ ఉండదు అనమాట పర్టికులర్గా.
ఉండదు.
సో ఎట్లా ఏంది టైమింగ్ సెన్స్ ఉండదు, యాది ఉండదు, ఎందుకు why we want to politics అంటారా?
అవునండి. అవును. Even though my మిస్సెస్ కూడా చాలా సపోర్టివ్ అండి. ఏమనదు. ఫుడ్ కావాలా, ఫుడ్ టైంలో బరాబర్ ఫోన్ చేస్తుంది. She a very supportive lady.
ఎందుకంటే ఫ్యామిలీ సపోర్ట్ ఉన్నప్పుడే then we are out side ఏదైనా చేయగలుగుతాం అన్నమాట.
అవును. అవునండి.
సో ఆ ప్రెజర్ మీ మిస్సెస్ కావచ్చు, ఫాదర్తో total everybody is full push up చేస్తూ ఉన్నారు మిమ్మల్ని.
అవును. అవునండి.
Whatever it may be, నువ్వు ఏం చేయాలనుకుంటున్నావు then you have to do it, we are in back side.
అవునండి. అవును.
So totally your family is a backbone.
అవునండి. అవునండి. Definitely. Definitely. Definitely.
So whatever it may be, next మరి ఎలక్షన్స్ అయితే అతి సమీపంలో ఉన్నాయి. ఫైనల్గా సో డివిజన్ ఓటర్స్కి ఏం చెప్పదలుచుకున్నారు?
డివిజన్ ఓటర్స్‌కి ఒకటే చెప్తానండి. Be graceful, choose your leader. మీరు జస్ట్ బ్లైండ్‌గా ఓట్ వేయకండి. ఒక ఎడ్యుకేటెడ్ పర్సన్ని, మీ ప్రాబ్లమ్స్‌ని సాల్వ్ చేసి రెక్టిఫై చేయగల కెపాసిటీ పర్సన్ని చూజ్ చేసుకోండి. ఎవరైనా ఉన్నా సరే.
ఓకే, సో ఇది ఏదైతే స్థానికంగా ఏదైతే వార్డులో సో సాధ్యమైనంత వరకు సో కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చి కూడా 2 సంవత్సరాలు పూర్తిగా వస్తుంది. ఈ 2 ఏళ్లలో సాధ్యమైనంత వరకు సీసీ రోడ్స్ కావచ్చు, డ్రైన్స్ కావచ్చు, సాధ్యమైనంత వరకు క్లియర్ చేసే ప్రయత్నం అయితే చేసినామని చెప్పేసి, అంటే నెక్స్ట్ కూడా అధికార పార్టీకి సంబంధించిన వ్యక్తులు కార్పొరేటర్ కావడం వల్ల ఇప్పుడున్న డెవలప్మెంట్ ఇంకా కంటిన్యూషన్ అయితే అవుతుందని, సో వాళ్ళకు మంచి ఎడ్యుకేటెడ్ అయ్యుండి కూడా పొలిటికల్గా సో నేను ఏదైతే ఇక్కడ పుట్టినా, సో ఇక్కడ పుట్టిన నా born place I have to do something అని ఒక ఎయిమ్తో ఒక డిజైర్తో ఉన్నట్టయితే మనకు కనిపిస్తూ ఉంది. సో పొలిటికల్గా సో మనకు తెలిసినంత వరకు కూడా చాలా తక్కువ ఎడ్యుకేటెడ్ అయ్యి ఉండి చాలా తక్కువ మంది ఉంటారు. సో అటువంటిది రేర్ పీసెస్లో సో మన దగ్గర ఒక యంగ్ లీడర్ ఉన్నట్టయితే కనిపిస్తూ ఉంది. కాబట్టి ఈ ఎయిమ్, ఈ డిజైర్తో ఉన్న వ్యక్తులకు మనం ఒక పవర్ ఇచ్చినప్పుడు, ఒకసారి ఇచ్చినప్పుడు ఫ్రెషర్స్కి, న్యూ పర్సన్స్కి మనం ఒక పుషప్ ఇచ్చినప్పుడు then వాళ్ళు చేయగలుగుతారా చేయలేదా అనేది అప్పుడు మనకు తెలుస్తుంది. అంటే ఈ రోజుల్లో ఓన్ ఫ్యామిలీనే మనం ఏదైనా హెల్ప్ చేయాలంటే, వాళ్ళ కోసం ఏదైనా యాక్టివిటీ చేయాలంటేనే కష్టం. అటువంటిది ఒక సొసైటీని సాధ్యమైనంత వరకు ఒక ఆర్గనైజేషన్ పెట్టుకొని సో టోటల్లీ సోషల్ యాక్టివిటీస్ అయితే మనం చేస్తున్నట్టు కనిపిస్తూ ఉంది. ఆర్ఫనేజ్ కావచ్చు, రోడ్ సైడర్స్ కావచ్చు, హాస్పిటల్స్ కావచ్చు, ఫుడ్ డొనేషన్ కావచ్చు, బ్లాంకెట్స్ కావచ్చు, హాస్పిటల్ విషయాల్లో కావచ్చు. సో ఇన్ని అంటే ఏ పవర్ లేనప్పుడే ఇంత హెల్ప్ చేస్తూ ఉన్నాడంటే రేపు ఒక పవర్ అనే ఒక వెపన్ ఇస్తే ఎంత డెవలప్మెంట్ చేస్తాడు ఏందనేది డివిజన్ ఏదైతే ముఖ్యంగా ప్రజలు ఉన్నారో వీటన్నిటిని ఆలోచన చేసుకోవాలి. మనం అధికారం అనేది సరైన వ్యక్తికి, సమర్థవంతమైన వ్యక్తిని రేపు ఒక కార్పొరేటర్గా మనం గెలిపించుకున్నప్పుడే డివిజన్ అనేది ఇంకా అభివృద్ధి విషయంలో ముందరికి వెళ్ళగలుగుతూ ఉంటుంది. సో సమర్థవంతమైన వ్యక్తిని మనం ఎన్నుకున్నప్పుడు డివిజన్ ఏ పార్టీ ఉన్నా ఎవరున్నా ఇక్కడనే ఉంటారు. ఫస్ట్ మనకు ఒక రిప్రజెంటేటివ్ ఎవరైతే ఉన్నారో సరైన వ్యక్తిని, సో ఒక ఎడ్యుకేటెడ్ పర్సన్ ఆల్రెడీ mla గారితో అటు ఏదైతే అపోజిషన్ పార్టీలో ఉన్నప్పుడు కావచ్చు, మూమెంట్లో కూడా మంచి బాండింగ్ అయితే ఉంది. అదే బాండింగ్తో ఇప్పుడు కూడా వాళ్ళు మధ్యలో అదొక కొనసాగిస్తున్నట్టు మనకు కనిపిస్తూ ఉంది. కాబట్టి డివిజన్లో ఏ సమస్య ఉన్నా, ఏ ప్రాబ్లం ఉన్నా 100కి 100% దాన్ని mla దగ్గరికి ఒక రిప్రజెంటర్గా తీసుకెళ్ళి దాన్ని షార్ట్ అవుట్ చేయడానికి ముందరకు వస్తూ ఉన్నాడు అయితే మనకు కనిపిస్తూ ఉంది. కాబట్టి ఏదేమైనా నెక్స్ట్ మున్సిపల్ corporationelectionలో డివిజన్ 46 ప్రజలందరూ సరైన వ్యక్తికి, సమర్థవంతమైన వ్యక్తికి ఈ నాయకత్వ బాధ్యత అప్పగిస్తారని కోరుకుంటా ఉన్నాం. Okay, thank you brother.
Thank you అండి.